అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా దహించి వేస్తుంది అలాగే తెలిసి ధరించిన ధరించిన వారికి పవిత్రతను చేకూరుస్తుంది దీనినే శివపురాణం విద్యేశ్వర సంహితలో ఈ విధంగా చెప్పబడింది జ్ఞానతో జ్ఞానతో వాపి వహ్నిదాహ సమం యథా జ్ఞాన జ్ఞాన ధృతం భస్మ అలాగే యాని తీర్థాని లోకేస్ గంగాద్యా సరితస్థయా స్నాతి లలాటే యస్పుణర ఈ భూమిపైన గంగా మొదలగు పవిత్ర నదులు ఎన్ని ఉన్నాయో వాటన్నిటి ఎందు స్నానం చేసిన పుణ్య ఫలితము భస్మమును మూడు రేఖలుగా ధరించడం చేత కలుగుతుంది త్రిపుండ్రం కురుతేయస్తు భస్మనా నా విధి పూర్వకం మహాపాతక సంఘాతైర్ ముత్యతే చోప విధి పూర్వకముగా మూడు రేఖలుగా భస్మాని నృదుటి మీద ధరించడం వల్ల పంచమహాపాతకములు మరియు మనం తెలిసి తెలియక చేసిన పాపములన్నిటి నుండి పవిత్రత చేకూరుతుంది